అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళీ కూడా ఈ రోజు నుంచి పింఛన్ల తనిఖీ అనేది ప్రారంభమైంది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులు ఉన్నారో ఆ దివ్యాంగులందరికీ కూడా మనకు రేపటి నుంచి కూడా మనకు పింఛన్ల తనిఖీ అనేది ప్రారంభమవుతుంది. ఇక ఇప్పటికే మనకు దాదాపు వారం రోజుల పాటు కూడా ఈ దివ్యాంగుల పింఛన్ల తనిఖీని ఆపివేసింది మన ఏపీ ప్రభుత్వం. ఇక ఎందుకు ఆపివేసిందంటే మనం గతంలో కూడా కారణం చెప్పుకున్నాం. ఏదైతే ఇప్పటి వరకు కూడా 1,20,000 పింఛన్లను తనిఖీ చేసినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ పింఛన్ల రిపోర్టును ఆన్లైన్ చేయడానికి డాక్టర్లు అంటే వెరిఫికేషన్ చేసినటువంటి ప్రభుత్వ డాక్టర్లు సమయం తీసుకోవడానికి వారం రోజుల పాటు కూడా ఈ తనిఖీ అనేది నిలిపివేయడం జరిగింది. మరి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళీ కూడా రేపటి నుంచి తనిఖీలు అయితే ప్రారంభం కాబోతున్నాయి. మరి ఈ తనిఖీలలో భాగంగా ఎవరి పెన్షన్లు రావు, ఇప్పటికే వికలాంగుల పెన్షన్దారుల్లో భయాందోళన నెలకొన్నాయి. దాదాపు 100 పింఛన్లు తనిఖీ చేస్తే 30 మంది వరకు కూడా బోగస్ పింఛన్దారులు బయటపడుతున్నారు. మరి ఎందుకు ఇలా చేశారు, ఎవరు ఇంత వీళ్ళందరికీ కూడా ఈ పర్సంటేజ్ అనేది ఇచ్చి, అంటే పెన్షన్కు అవసరమైనటువంటి పర్సంటేజ్ ఇచ్చి మనకు 1,000 లేకపోయినా కూడా 60-90% పర్సంటేజ్ కూడా ఇచ్చినటువంటి సర్టిఫికెట్లు నేను కూడా చూడడం జరిగింది. మరి ఎందుకు ఈ విధంగా వీళ్ళు సర్టిఫికెట్లు తీసుకొని ప్రభుత్వాన్ని ఇంత మోసం చేస్తూ కూడా పెన్షన్లు పొందుతున్నారని ఇక్కడ ఆరోపణలు అయితే వెల్లువెత్తడంతోనే ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుని ఈ వికలాంగుల పింఛన్ల తనిఖీని అయితే ప్రారంభించింది. మరి మళ్ళీ కూడా పింఛన్ల తనిఖీ అనేది ప్రారంభమైంది. ఇక ఎవరి పెన్షన్లు ఉంటాయి, ఎవరి పెన్షన్లు రద్దు అవుతాయి, అలాగే మనకు పెన్షన్లకు సంబంధించి నోటీసులు తీసుకుని కూడా పెన్షన్ పంపిణీకి అంటే తనిఖీకి హాజరు కాకపోతే పెన్షన్ ఏమవుతుంది, వస్తుందా రాదా అనే విషయాలన్నీ కూడా నేను మీకు ఇక్కడ తెలియజేస్తాను. అలాగే వితంతు పింఛను, స్పౌస్ పింఛన్కు అప్లై చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరొక శనివారం రోజు వరకు కూడా సమయం అయితే ఉంది. సోమవారం నుంచి శనివారం వరకు సమయం ఉంది. ఆలోపు మీరు ఈ స్పౌస్ పింఛన్కు కూడా అప్లై చేసుకోవాలి. మరి ఎవరు అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియోను ఎక్కడా కూడా లైక్ చేయండి, మీరు మిస్ అవ్వకుండా లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వస్తుంది. దయచేసి మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఈ పెన్షన్ల గురించి తెలుసుకుని వారు కూడా పెన్షన్లకు అప్లై చేసుకోవడం జరుగుతుంది. కొత్త పెన్షన్ వారు కూడా పొందడం జరుగుతుంది. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా ఏపీ ప్రభుత్వం అందిస్తూ ఉంటుంది. మరి ఈ పెన్షన్లకు సంబంధించి కానీ, రైతులకు సంబంధించి కానీ, మహిళలకు సంబంధించి కానీ, విద్యార్థులకు సంబంధించి కానీ ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా మన ఛానల్లో మీకు అందుబాటులో ఉంటుంది. మీరు ఏం చేస్తారంటే తప్పకుండా వీడియో కింద ఎదురుగా కనిపిస్తుంది సబ్స్క్రైబ్ బటను, తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే మీరు తెలుసుకోవచ్చు. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పెన్షన్లు పొందుతూ ఉన్నారో వారందరికీ కూడా మరొక కీలక ప్రకటన అయితే తీసుకొచ్చింది ఏపీ ప్రభుత్వం. ఇక మార్చి నెల పింఛన్ల పంపిణీ పూర్తి అయిపోయింది. మరొక 20 రోజుల్లో ఏప్రిల్ నెల పింఛన్ల పంపిణీ అనేది మొదలవుతుంది. ఈ నేపథ్యంలోనే మన ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే దివ్యాంగుల పింఛను పొందుతున్నారో అంటే 8 లక్షల మంది దాదాపు 6,000 రూపాయల దివ్యాంగ పింఛన్ అయితే పొందుతూ ఉన్నారు. మరి ఈ 6,000 రూపాయల దివ్యాంగ పింఛన్లలో చాలామంది అర్హత లేకపోయినా కూడా ఈ పింఛన్లు పొందుతున్నారని, ఇక అటువంటి వారి పింఛన్లన్నీ కూడా మనకు తొలగించడానికి ఏపీ ప్రభుత్వం తనిఖీలు అయితే చేపడుతోంది. మరి ఈ తనిఖీలలో భాగంగా ఇప్పటి వరకు కూడా 1,20,000 పింఛన్లను తనిఖీ చేసినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు ప్రతి 100 పెన్షన్లలో 30 నుంచి 35 పెన్షన్ల వరకు కూడా బోగస్ పెన్షన్లు ఉన్నాయని గుర్తించింది. మరి ఈ విధంగా పెన్షన్ల తనిఖీలో ఈ అర్హత లేనటువంటి పెన్షన్లను గుర్తించినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు తనిఖీని మరింత వేగవంతం చేసే విధంగా కూడా చర్యలు తీసుకుందనమాట. ఇక గత వారం రోజుల నుంచి కూడా పెన్షన్ల తనిఖీని ఆపివేసింది. మళ్ళీ కూడా ఈ రేపటి నుంచి, రేపు సోమవారం నుంచి కూడా ఈ తనిఖీలను ప్రారంభించడానికి సిద్ధమైపోయింది. మరి ఈ తనిఖీలలో భాగంగా ఎవరైతే దివ్యాంగ పింఛను పొందుతున్నటువంటి పింఛన్దారులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ముందు ఏ విధంగా నోటీస్ అనేది పంపిణీ చేస్తారో ఆ విధంగా గ్రామ వార్డు సచివాలయ అధికారులు, వెల్ఫేర్ సెక్రటరీ గారు మీకు నోటీస్ అనేది పంపిణీ చేస్తారు. మరి నోటీసు పంపిణీ చేసిన తర్వాత మీరు ఆ నోటీసులో సమయము, తేదీ ఉంటుంది. ఆ హాస్పిటల్కి మీరు వెళ్ళాల్సి ఉంటుంది. ఏ హాస్పిటల్ పేరు ఇస్తారో అంటే ప్రతి ఒక్కరికి కూడా వారి జిల్లా, మీది ఏ జిల్లా అయితే ఆ జిల్లాలో పెద్ద హాస్పిటల్ ఏదైతే ఉంటుందో గవర్నమెంట్ హాస్పిటల్, ఆ జిల్లాలో హెడ్ క్వార్టర్స్లో మీరు ఆ జిల్లా ఆసుపత్రికి వెళ్ళాలి. అక్కడ మీరు ఓపీ అనేది తీసుకోవాలి. గుర్తుపెట్టుకోండి ఆ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుందని. వికలాంగ సోదరులు సోదరీమణులు ఈ పింఛను పొందుతున్న వారు చెక్ చేసుకోండి. మీరు ఆ ఓపీ తీసుకుని క్యాంపులో కూర్చోవాలి. క్యాంపులో కూర్చుంటే మీకు టైం ఇచ్చిన టైంకి డాక్టర్లు మిమ్మల్ని పిలవడం జరుగుతుంది. అక్కడ పిలిచినప్పుడు మిమ్మల్ని అందరినీ కూడా వెనక్కి తనిఖీ చేస్తారు. ఆ తనిఖీలు కూడా ఏ విధంగా ఉంటే మీరు కొంచెం నడవలేకుంటే మిమ్మల్ని నడవమని చెప్తారు, మీరు నడవండి అని చెప్తారు. దాన్ని బట్టి పర్సంటేజ్ ఇస్తారు. అలాగే మిగిలినటువంటి వాటి అన్నింటినీ కూడా తనిఖీ చేసి మీ పర్సంటేజ్ కనుక ఎక్కువ ఉంటే మీ అర్హతను బట్టి మీకు పర్సంటేజ్ అనేది కేటాయిస్తారు. ఇక్కడ ఈ పర్సంటేజ్ కనుక మీకు 40% కంటే తగ్గితే కనుక మీకు ఈ యొక్క పెన్షన్ అనేది రాదు. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఈ పర్సంటేజ్ కనుక 40% తగ్గిందంటే కనుక మీకు వచ్చే నెల నుంచి పెన్షన్ రాదు. ఒకవేళ సరేలే మనకంతా ఇదంతా ఎందుకు, మనము ఈ తనిఖీకే పోకుంటే మనకు పెన్షన్ మామూలుగా వస్తూ ఉంటుంది కదా అని చాలామంది అనుకుంటున్నారు. మీరు కనుక అలా చేస్తే ఈ తనిఖీకి కనుక వెళ్లకుండా మీరు కనుక ఆగిపోయారనుకోండి, ఉన్నది పూర్తిగా పోతుంది, అసలు పెన్షన్ ఇవ్వరు, మరుసటి నెలలో మీకు హోల్లో పెట్టేస్తారు. కాబట్టి ఈ విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే తప్పకుండా ఎవరైతే నోటీస్ తీసుకుంటారో గ్రామ వార్డు సచివాలయ అధికారి ద్వారా తప్పకుండా మీరు ఈ పింఛన్ తనిఖీకి హాజరవ్వాలి. మీరు ఈ పింఛన్ తనిఖీకి హాజరవుతేనే మీ పెన్షన్ వస్తుంది మరుసటి నెలలో, లేకపోతే పెన్షన్ రాదు. ఇక ఇక్కడ ఇప్పటికే తనిఖీలు చేసిన దాంట్లో ఏంటంటే 100 పింఛన్లకు 20 పింఛన్లు ఖచ్చితంగా బోగస్ పింఛన్లు ఉన్నాయంట. అంటే పర్సంటేజ్ ఎక్కువ వేయించుకున్నారు. ఒకవేళ లేకపోయినా, లేకపోతే చెవులు కొద్దిగా వినపడకపోయినా, ఇలా మనకు కొద్దిగా కాళ్ళు నడవలేకుండా ఉన్నా, ఇలా వాటికి ఏంటంటే 60%, 70%, 80% వేయించుకున్నారు అంటే పర్సంటేజ్. అలా ఎక్కువ వేయించుకోవడం వల్ల వీరికి పెన్షన్ వస్తుంది. మరి ఇప్పుడు తనిఖీ చేస్తున్నటువంటి డాక్టర్లు ఎవరి ఒత్తిడి లేదు, ఇక్కడ ఎవరి ప్రమేయము లేదు. పక్కాగా వెరిఫికేషన్ చేయమని ప్రభుత్వమే ఆదేశాలు జారీ చేసింది కాబట్టి చాలా పక్కాగా వెరిఫికేషన్ చేస్తున్నారు ఇక్కడ అధికారులు, డాక్టర్లు. మరి తనిఖీలలో చాలామందికి పర్సంటేజ్ అనేది తగ్గిపోతూ ఉంది. మరి తగ్గిపోవడం వల్ల ఏంటంటే పెన్షన్ అనేది ఆగిపోతుంది. ఈ విధంగా మనకు ఇప్పటికే లబ్ధిదారులు భయాందోళనలో ఉన్నారనమాట, మా పెన్షన్ ఎక్కడ వెళ్ళిపోతుందో రాదేమో అనేసి. కాబట్టి ఈ విధంగా అర్హత లేకుండా ఉంటేనే మీకు తీసేస్తారండి. మీరు దానికి బాధపడాల్సిన పని లేదు. ఎందుకంటే మిగిలినటువంటి అర్హత ఉన్నటువంటి వారికి ఇవ్వడానికి ప్రభుత్వానికి అవకాశం ఉంటుంది కదా. అర్హత లేకపోయినా కూడా మనం ఎందుకు పెన్షన్ పొందాలి చెప్పండి? ప్రభుత్వం నుంచి అన్నీ బాగుంటాయి, చెవులు వినపడట్లేదని చెప్పి చాలామంది పెన్షన్ తీసుకుంటున్నారు. అంటే సరిగ్గా ఒక రూపాయి వినపడకపోయినా కూడా వారు పెన్షన్ అయితే పొందుతున్నారన్నమాట. ఈ విధంగా ఉండడం వల్ల ఏంటంటే ప్రభుత్వం పైన కొన్ని కోట్ల రూపాయల భారం పడుతుంది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా అధికారంలోకి వచ్చిన వెంటనే ఆయన పెన్షన్లు అనేది పెంచారు. ఇచ్చిన మాట ప్రకారం 3,000 రూపాయల పెన్షన్ వృద్ధులు వితంతువులకు 4,000 రూపాయలు చేశారు. ఇక దివ్యాంగులందరికీ కూడా, వికలాంగులందరికీ కూడా 6,000 రూపాయలు చేశారు. ఇవే కాకుండా దాదాపు మన ఏపీలో ఇస్తున్నటువంటి 25 కేటగిరీల పెన్షన్లు అన్నీ కూడా పెంచడం జరిగింది ఆయన. మరి ఈ విధంగా పెంచి ఇచ్చేటప్పుడు ప్రభుత్వం కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుంది ప్రతి నెల కూడా. ఇక్కడ బోగస్ పెన్షన్దారులందరినీ కూడా తీసేస్తే ప్రభుత్వానికి డబ్బులు తగ్గుతాయి. దాంతోపాటు మిగిలినటువంటి అర్హత ఉన్నటువంటి వారికి పెన్షన్ ఇవ్వచ్చు. గతంలో ఏమంటే గత ప్రభుత్వంలో మనకు 6 దశల ధృవీకరణ ఉండేది, అంటే 6 స్టెప్ వ్యాలిడేషన్. ఈ 6 స్టెప్ వ్యాలిడేషన్ వల్ల ఏంటంటే 4 చక్రాల వాహనం ఉన్నా, 300 యూనిట్ల కరెంటు బిల్ ఎక్కువ వచ్చినా కూడా 300 యూనిట్ల కంటే, అలాగే ఎవరైనా కుటుంబంలో ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నా కూడా వాళ్ళ తల్లిదండ్రులు కానీ వారికి కానీ పెన్షన్ వచ్చేది కాదు. మరి ఆ రూల్స్ అన్ని కూడా తీసేసి కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తామన్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. మరి ఇది కూడా పరిశీలనలో ఉంది. కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి కూడా అవకాశం కల్పించబోతున్నారు త్వరలోనే. కాబట్టి ఈ విధంగా ఉంది కాబట్టి చాలా పకడ్బందీగా ఉందన్నమాట పెన్షన్ల విషయంలో ఏపీ ప్రభుత్వం. గతంలో మాదిరి ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు పంపిణీ చేస్తున్నారు, లబ్ధిదారులకు ఇబ్బంది లేకుండా. ఇలా అన్ని రకాలుగా మనకు ఇబ్బంది పెట్టకుండా ప్రభుత్వం అయితే ముందుకెళ్తున్నటువంటి నేపథ్యంలో ఇది కూడా చాలా ఇంపార్టెంట్గా తీసుకుని ఏపీ ప్రభుత్వం అయితే ముందుకెళ్తుంది. ఇక ప్రస్తుతానికి ఈ నెల 15వ తారీఖు వరకు, అంటే ఈరోజు ఆదివారం మనకు అధికారులు ఉండరు కాబట్టి మీరు ఏం చేస్తారంటే రేపటి నుంచి ఎవరైతే గత 2 నెలల్లో మీ భర్త ఎవరైనా చనిపోయింటే, భర్త చనిపోయినటువంటి మహిళలు ఉంటే మీ భర్తకు పెన్షన్ వస్తూ ఉండాలి. పెన్షన్ వస్తూ ఉండి చనిపోయినటువంటి వారికి మాత్రమే ఇక్కడ స్పౌస్ పింఛన్ కింద అవకాశం కల్పించింది ఏపీ ప్రభుత్వం. మీరు నేరుగా మీ యొక్క భర్త డెత్ సర్టిఫికేట్ తీసుకొని, అలాగే మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు తీసుకొని ఫోన్ నెంబర్తో గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి వెల్ఫేర్ సెక్రటరీ గారిని కలిసి ఆయన ద్వారా మీరు ఏంటంటే ఈ పెన్షన్కి అప్లై చేసుకోవచ్చు. స్పౌస్ పింఛన్కు మీరు స్పౌస్ పింఛన్కి అప్లై చేసుకుంటే ఏంటంటే మీకు ఈ వితంతు పెన్షన్ అయితే మంజూరు అయిపోతుంది. ఏప్రిల్ నుంచి కూడా మనకు 4000 రూపాయల పింఛన్ అయితే మీకు ఇస్తామని ఏపీ ప్రభుత్వం అయితే అధికారికంగా ప్రకటించింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా ఈ అధికారులను కలిసి మీరు ఏం చేస్తారంటే వెంటనే కూడా 15వ తారీఖు లోపు గుర్తుపెట్టుకోండి తేదీ. మళ్ళీ ఇది మిస్ అయిందంటే అంటే శనివారం 15వ తారీఖు అనమాట. ఈ శనివారం లోపు మీరు అప్లై చేసుకుంటే ఏప్రిల్ నుంచి కూడా మీకు ఈ పింఛన్ అయితే వస్తుంది. అలాగే వికలాంగుల పింఛన్లు తనిఖీలు చేయించుకోండి. అలాగే ఈ స్పౌస్ పింఛన్ కూడా మీరు అప్లై చేసుకుంటే మీకు పింఛన్ అయితే వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీరు పెన్షన్ అయితే తీసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి నెల కూడా మీకు చాలా జాగ్రత్తగా ఏపీ ప్రభుత్వం అయితే పెన్షన్లు అయితే పంపిణీ చేస్తుంది. అర్హత ఉంటే మీ పెన్షన్ ఎక్కడికి పోదు, అర్హత లేకపోతేనే మీకు పెన్షన్ అనేది రద్దు చేయడం జరుగుతుంది. ఇదే అప్డేటు పెన్షన్లకు సంబంధించి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.